శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. ఈరోజు మనం తెలుసుకునేది 26వ తారీఖు వచ్చే గురు పుష్క యోగం గురించి తెలుసుకుందాం. గురు పుష్క యోగం అనేది ఏంటిదంటే చాలా విశేషమైనది. సంతానం కలగాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా, ఐశ్వర్యం కలిసి రావాలన్నా, ధనం అన్నిట్లో కూడా గురు మూలకారకుడు అనమాట. గురుబలం ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. జాతకంలో కూడా చాలా మంది ఏం చూస్తుంటారంటే గురుబలం ఎప్పుడుంది, ఎలా ఉంది అనేది చూస్తుంటారు. వివాహానికి గురుబలం చూస్తుంటారు, సంతానానికి గురుబలం చూస్తుంటారు. గురుబలం ఉంటేనే సంతానం కానీ అన్నిట్లో యోగం కలుగుతుందని చెప్పి శాస్త్రవచనం. కాబట్టి ఈ విధంగా మనం తెలుసుకుంటే కనుక 26వ తారీఖు సెప్టెంబర్ మనకి గురు పుష్క యోగం అనేది జరుగుతుంది. అయితే గురు పుష్క యోగం అనేది పొద్దున్నుంచి సాయంత్రం వరకు అనేది లేదు. అయితే ఎప్పుడు వస్తుంది? రాత్రి 11 గంటలకు వస్తుంది. 11:30 తర్వాత పుష్యమి నక్షత్రం రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. పుష్యమి నక్షత్రం రావడం జరగటం వల్ల దాన్ని అదేవిధంగా గురువారం రోజు వస్తుంది. మనకేంటిదయ్యా లెక్క అంటే పొద్దున సూర్యోదయం నుంచి తర్వాత రోజు సూర్యోదయం వరకు ఏ వారం అయితే ఉంటుందో అది పరిగణనలోకి తీసుకుంటాం అనమాట. రాత్రిపూట రావడం వల్ల గురువారం రాత్రి వస్తుంది కాబట్టి గురు పుష్క యోగం అనేది చాలా విశేషమైనది. ఆ విశేషం ఏంటిదంటే ముందు మనం చూసుకుంటే కనుక పుష్యమి నక్షత్రం, అదేవిధంగా గురువారం, ముందుగా చూసుకుంటే పునర్వసు నక్షత్రం, ఈ మూడు కలయికలు చాలా విశేషమైనది. గురుబలం పెరగాలంటే ఎవరైనా సరే తెల్లవారుజామున, శుక్రవారం తెల్లవారుజామున పొద్దున్నే లేచి బ్రాహ్మీ ముహూర్త సమయంలో, అంటే శుక్రవారం అవుతుందనగా గురువారం మనకి సూర్యోదయం లెక్క కాబట్టి అది గురువారం కింద లెక్క వస్తుంది అనమాట. తెల్లవారుజామున 4 గంటలకి లేచి ముహూర్తం సమయంలో మరి మేధా దక్షిణామూర్తి గురు సంబంధించిన అనుగ్రహం పొందడానికి చాలా మందికి అండి ఒక విషయం ఏంటంటే జాతకంలో గురు దోషం ఉన్నప్పుడు ఏంటంటే విద్య రాకపోవడం, చదువు పరంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉండటం, విద్య వచ్చినప్పటికీ కూడా దాని తగ్గ వ్యాపారం కానీ ఉద్యోగం కానీ చేయలేకపోవడం, అదేవిధంగా 10 మందిలో ధైర్యంగా మాట్లాడలేకపోవడం, అసహనంగా ఉండటం, అసహాయ స్థితిలో ఎక్కువగా ఉండటం, ఇవన్నీ కూడా గురుబలం లేకపోవడం వల్ల జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క గురుబలం పెరగడానికి బ్రాహ్మీ ముహూర్త సమయంలో గురు అనుగ్రహం పొందడానికి మేధా దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వామి ఆరాధన చేస్తే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. దానికి సిద్ధమంగళ స్తోత్రం అని ఉంటుంది. ఇది చదువుకుంటే కనుక గురుబలం పెరగడానికి, పుష్యమి నక్షత్రానికి అధిపతి కర్మకారకుడు శని కాబట్టి, అదేవిధంగా శనికి సంబంధించింది గురుకు సంబంధించింది రెండింటికి ప్రత్యేకించి చతుర్థం 4ంటికి పొద్దున పూట తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే లేచి బ్రాహ్మీ ముహూర్త సమయంలో గురు చరిత్ర పారాయణం మొదలు పెట్టండి. అన్నిట్లో కూడా విజయం సాధించండి. ఎవరికైతే ఉద్యోగం, వ్యాపారం ఆటంకాలు కలుగుతుంటాయి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క గురు ప్రభావం చేత అన్నిట్లో కూడా సుఖ సంతోషాలు కలగాలని ఆ యొక్క దత్తాత్రేయ స్వామి, అదేవిధంగా మేధా దక్షిణామూర్తి స్వామిని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీ దత్తాయ నమః, జై శ్రీ దత్తాత్రేయాయ నమః.